అందరికీ శుభోదయం. నా పేరు ఎం రిష్తా. నేను కేబీ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను ధర్మార్జునుల పాఠ్యభాగ కవి ఆయన రాస్ రచించిన పద్యాల గురించి చెప్పబోతున్నాను. కవి చేమకూర వెంకట కవి. కాలం ప పదిహేడవ శతాబ్దం. కావ్యాలు సారంగధర చరిత్ర, విజయ విలాసం. ప్రత్యేకత ప్రతిపద్య చమత్కార చనుడు. పద్యం: ఆపురమేలు మేలు బలి యంచు ప్రజల్ జయబెట్టుచుండు ఆజ్ఞ పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుండు సత్యభాష పరతత్వ కోవిదుడు సాధు జనాదరణుండు దాన విద్య పరతంత్ర మానసుండు ధర్మతనుజుండుదాగ్రతేజుడై. భావం: యమధర్మరాజు వరపుత్రుడైన ధర్మరాజు తాను ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం తాను కూడా పాటించాలన్న దీక్ష కలవాడు. శాంతి, దయ అనే మహాగుణాలను ఆభరణాలుగా ధరించాడు. మంచివారిని ఆదరించి పోషించేవాడు. దానం చేయడం అనే విద్య పట్ల ఆసక్తి గల మనసున్నవాడు. నిశిత పరాక్రమం కలవాడై రాజ్యపాలన చేస్తుండేవాడు. అటువంటి ధర్మరాజును గూర్చి ఇంద్రప్రస్థ ప్రజలంతా మేలుబలి అంటూ జేజేలు పలుకుతున్నారు. ధన్యవాదాలు.